మఖ్తల్ పడమటి ఆంజనేయ స్వామి రథోత్సవం అట్టహాసంగా జరిగింది. గురువారం సాయంత్రం 6 గంటలకు రథోత్సవాన్ని తిలకించేందుకు లక్షలాదిగా భక్తులు తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు క్యూలు కట్టారు. దీంతో దర్శనానికి కనీసం గంట నుంచి 2 గంటల వరకు సమయం పట్టింది. ఇటు ఆలయ కోనేరును పునర్వైభవానికి తీసుకొచ్చి భక్తులకు మంత్రి వాకిటి శ్రీహరి అందుబాటులో ఉంచడంతో అందరిలో కోనేరులో స్నానమాచరించి స్వామిని దర్శించుకున్నారు. తెల్లవారుజామునే మంత్రి వాకిటి శ్రీహరి తలనీలాలు సమర్పించి కోనేరులో స్నానమాచరించి కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. ఇటు మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డితో పాటు బీజేపీ నాయకులు B Kondaiah, market chairman Radha Lakshma Reddy, Balakrishna Reddy, vice chairman Ganesh Kumar, Narasimhagoud, Rajula Asireddy, Srinivas Gupta, Katta Suresh Gupta, A Ravikumar, ఇతర నాయకులు స్వామివారిని దర్శించుకున్నారు. మున్సిపల్ కమిషనర్ శ్రీరాములు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ పరిసరాల్లో భక్తులు వంటలు చేసుకునేందుకు నీటి సౌకర్యంతో పాటు మరుగుదొడ్లు, ఇతర సౌకర్యాలను కల్పించారు. పోలీసులు సైతం 24 గంటల పాటు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు. ఇటు మున్సిపాలిటీ సిబ్బంది ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ జాతర మైదానాన్ని పూర్తిగా భక్తులకు అందుబాటులో ఉంచేలా చర్యలు చేపట్టారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా రథోత్సవం ప్రశాంతంగా జరగడంతో ఆలయ ధర్మకర్త ప్రాణేశాచారి, ఈవో కవిత సహకరించిన సిబ్బందికి, వాలంటీర్లకు ధన్యవాదాలు తెలిపారు.